యా దేవి సర్వభూతేషు మాతృరూపేణ సంస్థితా నమస్తస్తే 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 నమ. ఓం మహాగణాధిపతి నమ, మహాసరస్వత్యై నమ, శివాయ గురవే నమ, అస్మద్గురుభ్యో నమః. హరి ఓం. శ్రీరామ రామ రామేతి రమయ రామ మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ రామే. శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. యూట్యూబ్ ప్రేక్షకులందరికీ కూడా నమస్కారం అండి. శ్రీ విశ్వవసునామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు అందరికీ కూడా చెప్పుకుంటూ ఈ ఉగాది సందర్భంగా ఈ ఉగాది నుంచి అంతా కూడా విశ్వవసునామ సంవత్సర ఈ యొక్క ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉంటాయి, వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. ఈ యొక్క గోచారరీత్యా వివిధ గ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా, గ్రహాల యొక్క కలయిక ఆధారంగా ఫలితాలంతా కూడా ఆధారపడి ఉంటాయి. కావున ఈ యొక్క వర్ష ఫలితాలు, వార్షిక ఫలితాలు అంతా కూడా తెలుసుకొని ఈ యొక్క పరిహారం అంతా చేసుకోవడం వల్ల శీఘ్ర శుభ ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు ఉంటాయో తెలుసుకుంటాం. ఈ యొక్క నవవిధ నాయకులు, నవనాయకుల ఫలితాలంతా కూడా ఎటువంటి ఫలితాలు ఉంటాయి, అటువంటి ఫలితాలంతా కూడా తెలుసుకుంటున్నాం. విశ్వవసునామ సంవత్సరంలో ప్రధానంగా చూసుకుంటే ఈ యొక్క విశ్వవసునామ సంవత్సరానికి విశ్వవసు అనే గంధర్వరాజు యొక్క నామంతో ప్రారంభమైంది. ఒక ఏకాదశ గంధర్వరాజు యొక్క నామంలో ప్రధానమైన విశేషమైన నామం ఇది విశ్వవసు నామం అని చెప్పేసి అని. విశ్వవసు అనే గంధర్వరాజు ఎటువంటి వాడయ్యా అని చెప్పేసి అంటే మానవ జీవితంలో అన్యోన్యమైన దాంపత్య కోసం కానీ, వివాహాది శుభకార్యాలు జరగాలన్నా కానీ ఈ యొక్క గంధర్వరాజు అనుగ్రహం శీఘ్రంగా ఉండాలట. ఎవరైనా వాళ్ళకి అన్యోన్యమైన దాంపత్యం కోసం అని చెప్పేసి ప్రేమ అనురాగం ఆప్యాయత కోసం అని చెప్పేసి ఈ విశ్వవసునామ సంవత్సరంలో ఈ విశ్వవసు గంధర్వరాజునంతా కూడా ఆరాధన చేసుకోవడం వల్ల శీఘ్ర కళ్యాణ యోగము, శుభకార్యాలు ఇంట్లో జరగడము, ఆ ప్రేమ అనురాగంతో సఖ్యతగా ఉండడం అనేది జరుగుతూ ఉంటుంది. ప్రధానంగా ఈ యొక్క విశ్వవసు నామ సంవత్సరానికి మహావిష్ణువు ఒక నామం కూడా అంటారు. విష్ణు ఒక నామము, విష్ణు విశ్వ కారకుడు అయిన యొక్క మహావిష్ణువు ఒక నామం అని చెప్పేసి అంటారు. ప్రధానంగా విశ్వవసు నామ సంవత్సరంలో ఎటువంటి ఫలితాలు ఉంటాయి? రవి రాజుగా అయినాడు, ఈ యొక్క మంత్రి అంతా కూడా చంద్రుడుగా అయినాడు, సైన్యాధిపతి అంతా కూడా శనిగా అయినాడు, ఓకే సస్యాధిపతి అంతా కూడా బుధుడుగా అయినాడు, ధన్యాధిపతి అంతా కూడా అంగారకుడుగా ఉన్నాడు, అర్ఘ్యాధిపతి రవి, మేఘాధిపతి రవి, రస రసాధిపతి శుక్రుడు, నీరసాధిపతి అంగారకుడు, పురోహితుడు బుధుడు, పక్షి పరీక్షకుడు బుధుడు, గణికుడు శుక్రుడు, గ్రామపాలకుడు రవి, దైవజ్ఞుడు రవి, రాష్ట్రాధిపతి రవి, అరి అశ్వాధిపతి చంద్రుడు, సర్వదేశోద్పతి చంద్రుడు, పశు పశునామాధిపతి రవి, దేవాధిపతి బుధుడు, నరాధిపతి శని, మృగాధిపతి రవి, శుభాధిపతి రవి, వర్షాధిపతి రవి, ఈ రకంగా గ్రామాధిపతి బుధుడుగా ఉన్నాడు. నవేద్య నాయకుల్లో ఈ యొక్క ఫలితాలంతా కూడా ఎక్కువ ఫలితాలు రవికి మరియు చంద్రుడికి బుధుడికి ఉన్నాయి. కావున శుక్రుడికంతా కూడా రసాధిపతి అనేది మేఘాధిపతి రవిగా ఉన్నాడు. కావున ప్రధానంగా వర్షపాతం తక్కువగా ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా ఎండలు తాపం అనేది ఉంటుంది. అల్ప వర్షం అనేది సాధారణంగా ఉండేది. ఈ సంవత్సరం అంతా కూడా వర్షపాతం తక్కువగా నమోదవుతుంది. పాడి పంటలు పశు పశువుల వల్ల పంటలు తక్కువగా పండడం, ఈ యొక్క పంటలంతా కూడా నష్టపోవడం అనేది జరగడం కానీ, రెండు రెండు పంటలు అయితే ఖచ్చితంగా రావడం, ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు పప్పు దినుసులంతా కూడా ఎరుపు రంగు ధాన్యాలంతా కూడా మంచిగా సాగు కావడం జరుగుతూ ఉంటుంది. ఎరుపు రంగు ధాన్యాలు అంటే కందిపప్పు, కందులు మరియు గోధుమలు, ఈ యొక్క మరియు పెసర్లు కూడా ఈ యొక్క ఎరుపు రంగు ధాన్యాలు, రాగులు కూడా మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఈ సంవత్సరం అంతా కూడా మంచి ఫలితాలు రావడానికి అంతా కూడా ఈ యొక్క రవి ఆరాధన చేసుకోవడం వల్ల, సూర్య నమస్కారాలు ఆచరించడం వల్ల, సూర్యుడికి అంతా అర్ఘ్య ప్రదానం చేయడం వల్ల రవి రాజుగా ఉన్నాడు కావున సంపూర్ణమైన ఆరోగ్యవంతమైన జీవితం రావడానికి, ఆనందమైన జీవితం రావడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా చూసుకుంటే ఒక గ్రహాల యొక్క స్థితిగత ఆధారంగా మేషరాశిలో అంతా కూడా మేషాది ద్వాదశ రాశి వాళ్ళకి ఎటువంటి ఫలితాలు వస్తాయి, ఈ యొక్క గోచార చక్రవశాత్తు అంతా కూడా చూసుకుంటే మీనరాశులంతా కూడా శని, బుధ, రాహు, సూర్య చంద్రుల కలయికతోటి ఈ యొక్క షష్టగ్రహ కూటమితోటి అంతా కూడా కలయికగా ఉంది. శుక్ర శని బుధులు కలయికంతా కూడా శుక్రుడు నీచ స్థానంలో సంచారం చేయడం, శుక్రుడు అంతా కూడా వక్రగతిలో సంచారం చేయడం ప్రధానంగా ఉంటుంది. ఈ యొక్క శనీశ్వరుడు అంతా కూడా ఇరవై తొమ్మిది తారీఖు ముప్పై తారీఖు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం ప్రధానమైన కారణంగా చెప్పడం జరుగుతుంది. వివిధ రాశుల వాళ్ళకి ఏలినాటి శని ప్రభావం స్టార్ట్ అవ్వడం మరియు ఏలినాటి శని ప్రభావం అంతా కూడా వివిధ రాశుల వాళ్ళకి రెండో స్థానంలో ప్రథమ స్థానంలో ఉండడం అంతా కూడా మూడో స్థానంలో కూడా ఉండడం కూడా ప్రధానమైన విశేషంగా చెప్పడం జరుగుతుంది. ఈ యొక్క అర్ధాష్టమ శని ఏ రాశుల వాళ్ళకు ఉంది, ఈ యొక్క అష్టమ శని దోషం ఏ రాశి వాళ్ళకు ఉన్నది, సర్వగ్రహ దోష నివారణార్థం ఏ పరిహారాలు చేసుకోవాలో ప్రధానంగా తెలుసుకుందాం. ఈ యొక్క పంచాంగ విశేషాలు అంటే ప్రధానంగా తిథి, వార, కరణ, నక్షత్ర యోగాలు అని చెప్పేసి అంటారన్నమాట. తిథి, వార, నక్షత్ర, కరణ యోగాలు ఈ యొక్క ఐదు విభాగాల కోసం విశేషంగా నక్షత్ర యొక్క భావ ఫలితాలతో పాటు తిథి యొక్క భావ ఫలితాలు, వారం యొక్క భావ ఫలితాలు, జ్యోతిష్యం యొక్క భావ ఫలితాలు అంతా కూడా చెప్పేది విశ్లేషాత్మకంగా చెప్పేదే జ్యోతిషము. తిథి, వార, నక్షత్ర, కరణ, యోగ కరణాలు అని చెప్పేసి అంటారన్నమాట. ఈ యొక్క ఐదు అంగాల విశేషాల కోసం మానవ జీవితానికి జీవన మార్గంగా ఏ రకంగా ఉంటుంది ఆ విశేషాలంతా కూడా జ్యోతిష భాగంలో భాగంగా మానవ జీవితానికి జీవన మార్గంగా అంతా కూడా చెప్పడం జరుగుతుంది. తిథి, వార, నక్షత్ర, యోగ కరణాలు అని చెప్పేసి అని. తిథి అనేది మన సంకల్పం చెప్పుకోవడం వల్ల ఆయుష్ పెరుగుతుందని, కరణం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యం పెరుగుతుంది, ఆరోగ్యం లభిస్తుందని చెప్పేసి అని. ఈ యొక్క భారం చెప్పుకోవడం వల్ల ఐశ్వర్యము, ఆరోగ్యము, ఆనందం లభిస్తుందని చెప్పేసి అని. మహా సంకల్ప విధానంలో నిత్యం నిత్యం పూజ చేసుకునే విధానంలో సంకల్పం చెప్పుకునేటప్పుడు తిథి, వార, నక్షత్ర, కరణాలు అనేది చెప్పుకుంటూ ఉంటాం. ఈరోజు ఏ తిథి ఉంది, ఈరోజు ఏం ఏం వారం ఉంది, ఈరోజు ఏ ఏ యొక్క నక్షత్రం ఉన్నది. నక్షత్రం అనేది చెప్పుకోవడం వల్ల నక్షత్ర అధిపతి యొక్క అనుగ్రహం లభించి మనకు ఆయుష్ ప్రమాణం అనేది పెరుగుతుందట. తిథి, వార, నక్షత్ర, కరణాల యోగాలు చెప్పుకోవడం వల్ల యోగమంతా కూడా శుభయోగాలు మనకు యోగిస్తుంది, కార్యజయం అవుతుంది, విజయాలు లభిస్తాయి, రాజ్యాధిపత్యం లభిస్తుంది, సంపూర్ణమైన ఆనందమైన జీవితం లభిస్తుంది అని చెప్పేసి పంచాంగ శ్రవణంలో భాగంగా చెప్పడం జరుగుతుంది. ప్రధానంగా ఎవరైతే విశేషంగా పంచాంగ శ్రవణాన్ని విశేషంగా ఉగాది రోజున వింటూ ఉంటారో ప్రత్యేకంగా వాళ్ళకి శతసహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం. ఎందుకంటే దేవతల యొక్క చరిత్ర అంతా కూడా ఈ రకంగా ఉంటుంది. నవగ్రహాల యొక్క స్థితిగతి ఆధారంగా వాళ్ళ గమనాన్ని ఆధారంగా చెప్పడం జరుగుతుంది. నవగ్రహ దేవతలు వాళ్ళంతా కూడా నవగ్రహ దేవతలకి భాగంగా చెప్పడం జరుగుతుంది. వాళ్ళ యొక్క ఫలితాలు, వాళ్ళ యొక్క విశేషాలు, వాళ్ళ యొక్క అనుగ్రహం అంతా కూడా చెప్పడం జరుగుతుంది. కాబట్టి భక్తిగా శ్రద్ధగా మీరు పెన్ను పేపర్ తీసుకొని రాసుకోండి. పరిహారాలంతా కూడా ఖచ్చితంగా నేను చెప్పిన పరిహారం అనేది కూడా చేసుకుంటే కనుక శీఘ్రంగా శుభఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆనందమైన జీవితం, అఖండమైన రాజయోగం కలగడానికి, విశేషమైన యోగం కలగడానికి, లక్ష్మీ కుబేర యోగం కలగడానికి, విశేషమైన రాసుల వాళ్ళకి మంచి ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః. శ్రీ విశ్వవసనామ సంవత్సరంలో తులారాశి ఫలితాలంతా కూడా ఏ రకంగా ఉన్నాయో తెలుసుకుంటున్నాం. ప్రధానంగా చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాల వాళ్ళు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాల వాళ్ళు, ఈ యొక్క విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వాళ్ళంతా కూడా తులారాశి కిందకు వస్తారు. ఆదాయం పదకొండుగా ఉంది, వ్యయం ఐదుగా ఉంది, రాజపూజ్యత రెండుగా ఉంది, అవమానం రెండుగా ఉంది. ప్రధానంగా బృహస్పతి అంతా కూడా లోహమూర్తితో సంచారం చేయడం వల్ల మిశ్రమైన ఫలితాలు ఉన్నప్పటికీ కూడా ఈ యొక్క తులారాశి వాళ్ళు ప్రధానంగా వీళ్ళకి విశేషమైన రాజయోగం కలిసి వస్తుంది. శనీశ్వరుడు మార్పు అంతా కూడా మీనరాశిలో సంచారం చేయడం వల్ల శుభగ్రహాలన్నీ కూడా కలయిక కలగడం వల్ల, ప్రధానంగా వీళ్ళకి మిత్రగ్రహాలు కలయిక కలగడం వల్ల, ఈ యొక్క శని బుధ శుక్రుడు కలయిక కలగడం వల్ల రాజయోగం కలిసి వచ్చింది. రాహు అంతా కూడా కుంభరాశిలో సంచారం చేయడం వల్ల మీకు విదేశంలో స్థిరత్వం కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు. వివాహాది శుభకార్యాలు ఇంట్లో జరగడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకు శుక్రుడంతా కూడా వక్రగతి వీగిపోయిన తర్వాత మంచి ఫలితాలు ఇవ్వడానికి ఆస్కారం ఉంటుంది. మీకు ప్రధానంగా రాహు ప్రీతికరంగా మినువుల్ని దానం చేసుకోవడం శ్రేష్టంగా చెప్పడం జరుగుతుంది. సూర్య భగవానుడి ఆరాధన చేసుకోవడం వల్ల సూర్య దోష నివారణ జరుగుతుంది. ప్రధానంగా మీకు అంత జన్మజాతకంలో ఉండే సూర్య దోషం కానీ, గోచార రీత్యా ఉండే సూర్యదోషం కానీ పోవడానికి ప్రతినిత్యం కూడా మీరు సూర్య ఆరాధన చేసుకోండి. సూర్య ఆరాధనలో భాగంగా సూర్య అష్టకాన్ని చదువుకోవడం కానీ, ప్రతినిత్యం కూడా సూర్య నమస్కారాలు చేసుకోవడం వల్ల సూర్యాయ నమః, అర్కాయ నమః, మిత్రాయ నమః, భానవై నమః, నమ, మార్తాండాయ నమ, సర్వలోక పితామహాయ నమ, ప్రచండ తీసయ నమ, సూర్యాయ నమ. సూర్యనామాను అంతా కూడా చేసుకోవడం వల్ల సంపూర్ణ ఆరోగ్యవంతమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. ప్రధానంగా మీకు ఈ యొక్క మే నెల పద్దెనిమిదవ తారీఖు తర్వాత విశేషమైన విదేశాన యోగం కోసం ప్రయత్నాలు చేసుకోవచ్చు. లాభసాటిగా వ్యాపారం అంతా కూడా లాభసాటిగా జరుగుతుంది. ఈ యొక్క వ్యవసాయం అంతా కూడా ఆశాజనకంగా ఉంటుంది. ఈ యొక్క టెక్స్టైల్ రంగంలో వాళ్ళకి కూడా, ఈ వస్త్ర వ్యాపారం రంగంలో వాళ్ళకి విశేషమైన లాభాలు గణిస్తూ ఉంటారు. ప్రధానంగా ఈ యొక్క సినీ రంగంలో ప్రవేశం కోసం ప్రయత్నం చేసుకునే వాళ్ళు సినీ రంగం వాళ్ళకంతా కూడా ఈ సంవత్సరం అంతా కూడా మంచి పాత్రలు లభించడం, మంచి అవకాశాలు రావడం శ్రేష్టంగా ఉంటుంది. మంచి కీర్తి ప్రతిష్టలు గణించడానికి ఆస్కారం ఉంటుంది. తులారాశి వాళ్ళకి ఈ సంవత్సరం అంతా కూడా చాలా బాగా ఉంది. ప్రధానంగా చూసుకుంటే ఆదాయం పదకొండుగా ఉంది. మీకంతా కూడా శ్రమతో కూడిన సంపాదన ఉన్నప్పటికి కూడా ఆదాయం ఖర్చులంతా కూడా సరి సమానంగా సరిపోతాయి. మీకంతా కూడా ఈ యొక్క ఉగాది ఫలితాల్లో భాగంగా విశేషంగా నవగ్రహ దేవాలయంలో నవగ్రహాలకి ఇరవై ఏడు ప్రదక్షిణాలు ప్రతిరోజు కూడా ఆచరించుకోవడం వల్ల ప్రతినిత్యం కూడా సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. గోమాత సేవలో భాగంగా ప్రతినిత్యం కూడా ప్రతిరోజు కూడా గోమాతకి పదకొండు ప్రదక్షిణాలు కానీ ఇరవై ఏడు ప్రదక్షిణాలు కానీ ఆచరించడం వల్ల, గోమాతకి పసుపు కుంకుమ గంధంతో అలంకరణ చేసుకుని నమస్కారం చేసుకోవడం వల్ల శత సహస్ర అశ్వమేధ యాగాదులు చేసుకున్న ఫలితం, కోటి రెట్టు పుణ్య ఫలితం, కోటి యాగాలు చేసుకున్న ఫలితం వస్తుంది. కావున పరిష్కార శాస్త్ర ప్రకారంగా మీకు అంతా కూడా గోమాత సేవని చేసుకోండి. తద్వారా గోమాతకి గోంగూర తోటకూర అంతా కూడా పెట్టడం వల్ల, గోమాతకి ఎవరైతే పచ్చి కూరగాయలు పెట్టడం వల్ల, తద్వారా మీకు అంతా కూడా ఈ యొక్క ప ఆకుకూరలు పెట్టడం వల్ల కూడా గోమాత అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. తద్వారా మహాలక్ష్మి స్వరూపంగా ఉన్న గోమాత, సకల దేవతా స్వరూపంగా ఉన్న గోమాత అనుగ్రహంతో కామధేనువే నమః నామాన్ని జపం చేసుకోండి. ఆ అమ్మవారి అనుగ్రహంతో ఈ యొక్క సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. ప్రతినిత్యం కూడా మీరు దేవాలయంలో ఆ యొక్క దీపారాధన నిమిత్తం అంతా కూడా నువ్వుల నూనెని ఈ యొక్క సమర్పించడం వల్ల, దేవాలయంలో ఈ యొక్క నువ్వుల నూనె నిత్య దీపారాధన కోసం అని చెప్పేసి ఇస్తే గనక సర్వగ్రహ దోష నివారణ జరుగుతుంది. విదేశాన స్థిరత్వం కోసం అని, విద్య కోసం కానీ, ఉద్యోగం కోసం కానీ, ప్రమోషన్ కోసం కానీ ఆగస్టు పద్దెనిమిదో తారీఖు తర్వాత మంచి ప్రమోషన్స్ రావడానికి ఆస్కారం ఉంటుంది. ఆశాజనకంగా విశేషయానము, వివాహాది శుభకార్యాలు ఇంట్లో జరగడము, గృహప్రవేశ ఉపయోగం కానీ జరగడం కానీ, ఈ యొక్క శనీశ్వర దోష నివారణార్థం ప్రధానంగా మీరంతా కూడా శనీశ్వరుడి పూజ అంతా కూడా ఆచరించుకోవడం వల్ల, తైలాభిషేకం చేయడం వల్ల, నల్లు నవ్వుల్ని దానం చేసుకోవడం వల్ల శ్రేష్టంగా శుభమైన ఫలితాలు రావడానికి ఆస్కారం ఉంటుంది. కేతుకు ప్రీతికరంగా ప్రధానంగా మీరంతా కూడా కేతుకు ప్రీతికరంగా దానాది కార్యక్రమాలు చేసుకోవాలి. ఆనందమైన జీవితం జీవించడానికి ఆస్కారం ఉంటుంది. కానీ పరిష్కార భాగంలో ఈ యొక్క నవగ్రహ శాంతి హోమాది కార్యక్రమాలు చేసుకోవడం వల్ల శ్రేష్టంగా ఉంటుంది. శ్రీమాత్రే నమః. జయ గురు దత్తాత్రేయ నమః.